ఇప్పుడైతే శనగపప్పు పులగం ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కట్ చేసుకొని పోపు వేయించుకున్నాను. శనగపప్పు అయితే ఆల్రెడీ నానబెట్టేసాను. ఇదిగోండి, ఇదైతే గోంగూర. దీన్ని అయితే ఇక పచ్చడిగా రుబ్బుకుంటాను. ఈ శనగపప్పు పులగంతో మంచిగా ఉంటుందని చేస్తున్నాను అనమాట. అయింది షాప్లో అయితే, షాప్ ఇంకా క్లోజ్ చేయలేదు, మా ఆయన అయితే నడుపుతున్నాడు. ఇదంతా పోపు మొత్తం మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అయితే ఇక ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో అయితే ఎండు మిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసాను. ఆల్రెడీ ఒకసారి కడిగేసాను. ఇప్పుడు ఈ శనగ నానబెట్టిన శనగపప్పును అయితే దీంట్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లో వేసేస్తున్నాను మంచిగా. పప్పును కూడా దూరగా ఫ్రై చేసుకుంటాను. మా పిల్లలు అయితే అటు ఆడుకుంటున్నారు ఇద్దరు. ఇంకా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను దీంట్లో కలిసే వరకు. చూడండి, దీంట్లో అయితే ఇక ఇది మంచిగా ఫ్రై అయిపోయింది పప్పు. దీంట్లోనే ఇక బియ్యం ఉడికేంత నీళ్ళు అయితే పోసేసుకుంటున్నాను. కొంచెం పులగం కదా, కొంచెం మెత్తగా రావాలని ఎక్కువ నీళ్ళే పోసేసుకుంటున్నాను నేనైతే. ఈ స్టవ్ వెలిగించి దీని మీద పెడతాను. దీంట్లో అయితే గోంగూర పచ్చడికి కావాల్సింది ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిది ఎనిమిది అవుతుంది. ఇంకా వంట ప్రిపేర్ కాలేదు. మా పాప అయితే పెద్ద పాప ఆకలి అవుతుంది అంటుంది. ఇక షాప్లో బిజీ ఉండడం వల్ల వంట తొందరగా చేయలేకపోయాను నేను. గోంగూర కావాల్సినవి ఇక మొత్తం ఇదైతే ఎసరు వచ్చే వరకు ఈ గోంగూరని గోంగూర పచ్చడి రెడీ చేసుకుంటాను. మా వాళ్ళు మొత్తుకుంటున్నారు ఎందుకో. ఆయిల్ వేసేసుకున్నాను. ఎప్పుడు పెసరపప్పు వేసి చేయడం బోరు కొట్టిందని ఇలా శనగపప్పు వేసి టేస్ట్ చేస్తున్నాను. శనగపప్పుది కూడా సూపర్ ఉంటుంది టేస్ట్. గోంగూరని మంచిగా కడిగేసాను. ఆల్రెడీ ఒకసారి కడిగేసి నీళ్ళంతా పిండేసుకొని ఈ నూనెలో అయితే వేసేసుకుంటున్నాను.
పులగం తోటి ఉంటుందని అందుకే పులగం ప్రిపేర్ చేసుకుంటున్నాను. గోంగూర ఉందని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. వాసన అయితే భలే వస్తుంది, స్మెల్ గోంగూరది పుల్ల పుల్లగా. మంచిగా ఫ్రై అయ్యే వరకు కలిపేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అవ్వాలి, లేకుంటే స్మెల్ వస్తుంది, పచ్చి పచ్చిగా అనిపిస్తుంది ఫ్రై అవ్వకపోతే. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక దీనికి పోపు కావాల్సినవి కూడా రెడీ చేసుకుంటాను నేను. దీంట్లోనే నాలుగు ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు ప్లస్ వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను. వీటిని అయితే ఇక మంచిగా ఈ ఆకుని గోంగూరతో మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. పులగంతో అయితే టేస్ట్ బాగుంటుంది. పప్పు చారుతో పప్పుతోటి తిన్నా బాగుంటుంది, కానీ పులగం ఉంది కదా, పచ్చడి పచ్చడి కూడా ఉంది కానీ ఇక అందుకు ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను నేను. ప్లేట్లో తీసేసుకున్నాను. తర్వాత అయితే దీంట్లోనే కొంచెం ఆయిల్ పోసేసుకుంటున్నాను. పోపు ప్రిపేర్ చేసేసుకొని తర్వాత మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు రుబ్బేంత టైం కూడా లేదు నా దగ్గర. పాప అయితే ఆకలి ఆకలి అంటుందని చెప్పాను కదా. పోపు కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను ఇక్కడ.
చాలా లేట్ అయిపోయింది, నాకు కూడా ఆకలిస్తుంది. నూనె అయితే వేడైపోయింది. ఫస్ట్ అయితే ఆవాలు వేసేసుకున్నాను. ఆవాలు చిటపటమనాలి కదా, మా ఆయన మొత్తుకుంటున్నాడు పిల్లలతోటి. కొంచెం శనగపప్పు, ఇదైతే లైట్గా ఫ్రై అయిపోవాలి, చిటపటమంటుంది. దీంట్లో అయితే కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు ఉన్నాయి, దీంట్లోనే వేసేసుకుంటున్నాను. లైట్గా శనగపప్పు వేసేసుకొని దూరగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసిన తర్వాత అయితే ఇది మిక్సీ పట్టేసి దీంట్లో వేయడమే. స్టవ్ అయితే కట్టేసాను. దీంట్లోనే రుబ్బాలేమో, దీంట్లోనే రుబ్బేస్తాం. దీంట్లోనే అద్దు, నాకు టైం లేదు, మిక్సీ పట్టేస్తాను ఫ్రెండ్స్. రుబ్బితే మంచిగా ఉంటుంది కానీ బియ్యం నానబెట్టేస్తాను. ఎసరు వచ్చే వరకు బియ్యం నానబెడతాను. బియ్యం అయితే నానబెట్టేస్తున్నాను. పోపునైతే ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇక దీన్ని కొంచెం మిక్సీ పట్టేసి దాంట్లో వేయడమే. ఇదిగోండి పులగం కూడా ఎసరు వస్తుంది. బియ్యం అయితే ఇక్కడ నానబెట్టేసాను. వాష్ చేసేసి ఎసరు వచ్చిన తర్వాత వేయడమే. ఎసరు అయితే ఆల్రెడీ వస్తుంది కదా, ఆల్రెడీ ఒకసారి వాష్ చేసేసామన్నమాట. ఇక బియ్యం అయితే వేసేసుకుంటున్నాను మంచిగా కడిగేసి. ఎసరు అయితే వచ్చేసింది. దీంట్లోనే బియ్యం వేసేసుకుంటున్నాను. కొంచెం మెత్తగా ఉడకాలని నీళ్ళు అయితే ఎక్కువనే పోసేసాను.
మిర్చీలు చేయడానికి లేట్ అయింది. మిర్చీలు అమ్మేసరికి ఈ టైం అయిందనమాట. అందుకోసమే లేట్ అయిపోయింది అన్నం వండడానికి. కొంచెం గిరాకీ ఉంది ఈరోజు అయితే. బియ్యం వేసేసాను. బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుంటాను. పప్పు బియ్యం మంచిగా కలిసేటట్టు పోపుకి ఒకసారి ఇలా కలిపేసుకొని ఉప్పు టేస్ట్ చేసేసుకుంటాను. ఉప్పు వేయలేం కదా మళ్ళా. ఉప్పునైతే నేను పులగం చేసిన ఏం చేసినా ఇలాంటిది ఫస్ట్ ఉప్పు టేస్ట్ చేసుకుంటాను. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. దీంట్లో ఇక కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టడమే. ఉప్పు అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. దీంట్లో చెప్పాను కదా, ఆ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత అయితే ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసాను. మొత్తం మెత్తగా రుబ్బుకోలేదు, మెత్తగా రుబ్బుకున్న టేస్ట్ ఉండదు. చేతోటే తీసేసుకుంటున్నాను గిన్నెలో అయితే. మెత్తగా రుబ్బుకున్న టేస్ట్ అనేది బాగుండదని నేనైతే ఎప్పుడు చేసినా కచ్చాపచ్చాగా రుబ్బుకుంటాను. తినడానికి కూడా మంచిగా ఉంటుంది. పులగం కూడా రెడీ అయిపోతుంది. ఇక షాప్ క్లోజ్ చేయాలి. మొత్తం కడాయి ఇవన్నీ తీసి తీసుకురావాలన్నమాట. ఇవైతే కడిగేసాను. ఈ పోపుని దీంట్లోనే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకుంటాను ఫ్రెండ్స్. రెడీ అయిపోతుంది మంచిగా గోంగూర పచ్చడి అయితే మీకు చూపెడతాను. టేస్టీ టేస్టీగా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, టేస్టీ టేస్టీగా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
చూస్తున్నారు కదా, మంచిగా కచ్చాపచ్చగా రుబ్బేసుకొని పోపు అయితే దీంట్లో పోసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. పులగం కూడా ఆల్మోస్ట్ ఉడికినట్టే, ఇదిగోండి మంచిగా ఉడుకుతుంది. ఒకసారి బాగా కలిపేస్తున్నాను మంచిగా కలిసేటట్టు. మొత్తుకుంటున్నారు మా వాళ్ళు. శనగపప్పు ఉడకదని అరగంట ముందే నానబెట్టేసాను అనమాట. అయిపోయిందా చేయడం?
మొత్తం అయిపోయింది. పిండి అయితే మొత్తం వచ్చింది.
పడిచిందా? నానబెట్టాలి అవి పొద్దున్న వరకు నానతాయి మంచి. అయిపోయినాయి, ఒడిచినాయి మొత్తం మిర్చీలు,
కొన్ని ఉన్నాయి అండ కొన్ని ఐదారు మనకైతే మూడు వేలు మిర్చిలు ఉన్నాయి.
ఎగ్ బజ్జీలు
తాత వెళ్ళిపోయిండు, తాగి ఉండే వాడు, తాగిపించిండు తాత.
ఫుల్ తాగి ఉండే ఈరోజు. పించే కాదు, పండి డబ్ డబ్బులు లేపిండు.
ఏం లేదు, మొత్తం అయిపోయింది.
ఇగో
ఏమైంది ఏమైంది?
ఈ నాకు ఈ తింటే తింటా
ఎప్పుడు తిన్నా ఒకటి
అద్దు, ఆయిల్ ఫుడ్ తినద్దు. ఇగో మా చైత్ర పాప వచ్చేసి ఇటు చూడు చైత్ర
ఎట్లా చేస్తుంది
ఇస్తుంది.
తిన్నా ఆడ ఎగ్ ఒకటి.
మరి ఇంకేం, నేను సర్దుదా పట్టు వీళ్ళు. డాడీ పో డాడీ, నీకు ఇస్తా, ఇక్కడ కూర్చో కూర్చో.
ఇట్లా ఇట్లా నిలబడి నిలబడి ఇక్కడ ఇస్తాను ఇక్కడ కూర్చో.
అగో వనజక్క వస్తాను,
పిండి ప్యాడ్ ఉంది లోపల ఒకటి.
తీసుకెళ్ళాలి. ఏ
నేను పిండి వాడేది రాజా చేస్తాను. ఇంకోటి అది ఆశీర్వాదం ఒకటి వాడతాం. అది అయిపోయింది. ఇది హాఫ్ కేజీ ఉండే, ఇది పెట్టినది. ఇది అయిపోయింది, మొత్తం అయిపోయింది. మొత్తం పిండి అయితే పోగొట్టి మావిడ మొత్తం సాఫ్ చేస్తాం. డబ్బులు ఉన్నాయి దాంట్లో చూడేమన్నా
అటే ఇచ్చిండు
ఏం లేవా?
పేపర్లు దొరికాయి మనకి.
అండా బజ్జి మిర్చిలా చేసిన ఫ్రెండ్ దాదాపు అన్నీ అయిపోయినాయి, ఏం లేవు. మాడైతే మొత్తం సరుగుతుంది.
సీసాలు వేసిందా?
దీని ఎట్లా ఇస్తాం. పచ్చికారం వేసినది ఎగ్స్ ఎగ్స్ తోటి ఇస్తాం అన్నట్టు.
కొంచెం తింటారు దాంట్లో కలిపి.
ఇది ఎగ్ ఎగ్తో ఇస్తారు, మస్తు ఉంటుంది. ఎగ్ మధ్యలో కలిపిస్తాము ఇట్లా ఫ్రై చేసిన తర్వాత. నాడు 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 బంద్ చేస్తున్నారు, బంద్ చేయి.
ఇప్పుడైతే ఇక షాప్ క్లోజ్ చేసి అన్ని క్లోజ్ చేసేసి ఇక అన్నానికి అయితే కూర్చున్నా. ఇగో శనగపప్పు పులగం కిచిడి ఇస్తా ఇస్తా అన్ని ఫస్టే కాదు.
షేక్ అడిగినా షేక్ అడిగినావా? షేక్ అడిగినాను
ఇది ప్లేట్ ఇలా ప్లేట్ అంటే
షేక్ మమ్మీకి మమ్మీకి ఇవ్వడం.
సరిపోతుందా నీకు? ఇయ్యవాలి
వేడిగా ఉంది, వేడిగా.
బువ్వాడు. ఇదైతే మేమైతే తినడానికి కూర్చున్నాం అందరం కలిసి.
ఏం తింటాను
పప్పు పెరుగుంది తింటది ఇక. ఇవైతే అక్కడ మిగిలినాయి షాప్.
బాబా? డోర్ దీపో, చోట ఉండు పో, డోర్ దీపో.
డోర్ దీపు
ఇది వస్తాడు సార్, ఆడ వస్తాడు.
ఇంకా
వచ్చాడు చూడు, చూడాడు బయట ఉండే.
ఫస్ట్ ఎట్లా చూస్తుంది, తొంగి తొంగి చూస్తుంది.
దా దా.
అద్దా అద్దు గోంగూర ఇయ్యాలనా అద్దా? వేయాలనా నీకు అద్దా?
ఏమైంది? కాలని పెట్టినా అట్లా కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
పాప నీకు అద్దా? నీకు అద్దు, నాకు తెలుసు, నువ్వు తినవు. తిను, అది తిన, పుల్లగా ఉంటది.
తిని బిడ్డ, తిని బిడ్డ.
వేయాలనా నీకు గుడ్డు? వేయాలనా మరి గుడ్డు? ఎగ్ బజ్జీ చేసేటప్పుడు మూడు గుడ్లు అయితే మిగిలినాయి. ఇగో నీకు ఇయ్యాలనా అద్దా? అద్దా ఇగో ఇగో చేతి నీకు సగం నాకు సగం. బాయ్ ఫ్రెండ్స్, ఎట్లుంది చేతి అడుగు ఒకసారి.
ఎట్లా ఉంది బేటా అన్నం?
తినలేదేమో మళ్ళా.
తిన్నాడా? మంచిగా ఉందా?
నువ్వు తిను.
చూడవు, తిను తిను. ఎగ్ పలకొట్టి మాకు. తిను తిను.
పళ్ళగొట్టాలనా?
దా
ముట్టుకుంటుంది. పులగం అయితే మంచిగా అయింది ఫ్రెండ్స్, సూపర్ ఉంది టేస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందుంటాము. Bye friends.
Bye చెప్పవా? పిస్సా పిస్సా అంటారు అట్లా చెప్తే. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం ఇక, బాయ్.